శ్మశాన వాటిక మూడు వందల ఐదు సర్వే నెంబర్లు గల శ్మశాన వాటికను షరీఫ్ అని పులివెందుల ప్రాంతానికి చెందిన ఆమె పూర్తిగా కబ్జా చేశారు. ఈ కబ్జా చేయడానికి కూడా ప్రభుత్వం యొక్క అండదండలతో ఎవరైతే స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారో వారి సహకారంతో దీన్ని పూర్తిగా కబ్జా చేసి ఆమె పేరున రాసుకునింది. ఆమె చాలా పలుకుబడి కలిగిన వ్యక్తి. పులివెందుల ప్రాంతం నుంచి అనేక మందిని జనాలు కూడా తీసుకుని వచ్చి అవసరమైతే వీళ్ళని ఇక్కడి నుంచి పూర్తి ఖాళీ చేయించేదానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వ ఉన్నతాధికారులు, రెవెన్యూ యంత్రాంగం కూడా ఈ యొక్క ముస్లిం మైనారిటీ యొక్క ఈ యొక్క శ్మశాన వాటికను కాపాడి వాళ్ళకు డెవలప్మెంట్కు ప్రభుత్వం సహకరించి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నా. అన్నమయ్య జిల్లా RAYACHOTY నియోజకవర్గం రామాపురం మండలం బండపల్లె గ్రామ పరిధిలోనే సర్వే నెంబర్ మూడు వందల ఐదులో ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ కుటుంబాలు వాళ్ళ పూర్వీకుల నుండి కూడా ఇక్కడే శ్మశాన వాటిక వాళ్ళు ఎవరైనా పూర్వీకులు చనిపోతే పూడ్చుకుంటున్నారు. దాదాపు వంద వంద యాభై సంవత్సరాలుగా ఇక్కడే పూడ్చుకుంటున్నారు. కానీ ఈ మధ్యకాలంలో రెవెన్యూ వారి సహకారంతో ఇక్కడ కొంతమంది పలుకుబడి కలిగిన వ్యక్తులు పులివెందుల ప్రాంతానికి చెందిన కొందరితో కుమ్మక్కై ఇక్కడ సచివాలయం సిబ్బంది ద్వారా ఆ యొక్క దాని రికార్డులను తారుమారు చేసి ఈ యొక్క శ్మశాన వాటికను కబ్జా చేసే విధంగా వెబ్ల్యాండ్లో పేర్లు మార్చి వాళ్ళ పేరున నమోదు చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ దాదాపు వంద యాభై సంవత్సరాల నుండి కూడా శ్మశాన వాటిక ఉపయోగించుకుంటున్న ఈ భూమిని హైవేకు పక్కనే ఉంది కాబట్టి దీన్ని వాళ్ళు ఉపయోగపెట్టుకొని ఖచ్చితంగా వాడుకలోకి తీసుకోవాలని చెప్పి వీళ్ళను కబ్జా చేస్తూ ఉన్నారు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే దాదాపు ముస్లిం మైనార్టీలకు చెందిన ఈ కుటుంబాలు ఇక్కడే శ్మశాన వాటిక ఉపయోగించుకున్న ఈ భూమిని దాదాపు ఇరవై ఒక్క సెంటు ఉంది. దాని ద్వారా పక్కనున్న డీకేటీని అంతా కూడా వాళ్ళ పేరున రాసుకున్నారు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క నమోదు దీని వాళ్ళ పేర్లు మార్చుకోవడానికి సహకరించిన రెవెన్యూ అధికారులపైన కూడా విచారణ జరిపి చర్య తీసుకొని, అదేవిధంగా ఈ ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఈ శ్మశాన వాటికు వాళ్ళ కేటాయించి దీని డెవలప్మెంట్కు ప్రభుత్వం సహకరించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, CPI RAYACHOTY నియోజకవర్గ కార్యదర్శి.